Welcome to J V S Education channel. నేను మీ జంగం శివయ్య అండి. ఈరోజు A P D S C సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే మనకు టీవీ నైన్లో అఫీషియల్ స్క్రోలింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏమని ఇచ్చారంటే రేపు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల అని అఫీషియల్ ఇవ్వడం జరిగింది. సరే, ఇది నిజమేనా అంటే హండ్రెడ్ పర్సెంట్ నిజం అనడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే రేపు ఒకవేళ నోటిఫికేషన్ ఇస్తే ఏ విధంగా వస్తాయి అన్న విషయాలు అయితే రేపు ఉదయం తెలుసుకుందామండి. ఇక విషయానికి వచ్చేసినట్లయితే రేపు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాం, మంత్రి బొత్స కీలక ప్రకటన. ఉదయము టీవీ ఈటీవీలో ఒక న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక వైఎస్ఆర్ ప్రభుత్వంలో నోటిఫికేషన్ లేనట్లే, ఆర్థిక శాఖ ఆమోదం లేదు అన్న న్యూస్ ఇవ్వడం జరిగింది. దానికి ఘాటుగా మంత్రి బొత్స సత్యనారాయణ గారు ఈ మీ ప్రెస్ మీట్ల ద్వారా దీన్ని అయితే విడుదల చేయడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ నెక్స్ట్ ఇస్తే కూడా టెట్ కమ్ టీఆర్టీ ఇవ్వడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. ఇక ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ ప్రతి ఒక్కరు కూడా టెట్ కమ్ టీఆర్టీని దృష్టిలో పెట్టుకొని చదవాల్సి ఉంటుంది. అయితే టెట్ కమ్ టీఆర్టీ ఎందుకు అంటున్నారంటే దాదాపు టెట్ నిర్వహించి టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది కాబట్టి దగ్గర దగ్గరగా, కాబట్టి చాలామంది అభ్యర్థులు కూడా టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారు, కొత్త అభ్యర్థులు ఉన్నారు. వీళ్ళందరిని దృష్టిలో పెట్టుకొని టెట్ కమ్ టీఆర్టీ నిర్వహించడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. ఒకవేళ రేపు నోటిఫికేషన్ ఇచ్చినా సరే ఎన్నికల తర్వాతనే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కేవలం అప్లికేషన్ ప్రాసెస్ అవుతుంది. తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ అయిపోయినాక ఒకవేళ ఒకవేళ ఎంతో షార్ట్ టర్మ్ ఇస్తే తప్ప ఎగ్జామ్ డేట్ ఎన్నికల కంటే ముందర ఉండవచ్చు. ఒకవేళ ఎగ్జామ్ నిర్వహించడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఛాన్స్ లేదు. ఏదో ప్రభుత్వం తొకలాడి తొకలాడి చేస్తే కూడా ఉంటుంది. కాబట్టి ఎటువంటి భయపడకుండా ఎవరైతే లాంగ్ టర్మ్ ప్రిపేర్ చేశారో వాళ్ళైతే తప్పకుండా ఈ డిఎస్సిలో మంచి మార్కులు తెచ్చుకొని జాబ్ అయితే సాధించడానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఎవరైతే ఇంకా స్టార్ట్ చేయలేదు, ఆల్రెడీ ప్రిపేర్ చేసి క్లోజ్ చేసిన వాళ్ళు కూడా రీస్టార్ట్ చేస్తే మాత్రం మంచి సక్సెస్ అవుతారని గోలు చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటు జేవీఎస్ ఎడ్యుకేషన్ ఛానల్.